నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఇల్లందు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రాణంగా నమ్ముకుని తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలు అధికారం లేకపోయినా కాంగ్రెస్ పార్టీ జెండా వదలక కష్ట నష్టాలకు ఓర్చుకుని అధికార టీఆర్ఎస్ పార్టీ బెదిరింపులకు భయపడకుండా పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం తూచా తప్పకుండా చేసిన కార్యకర్తల్ని, నాయకులని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పార్టీ ఫిరాయింపుదారులకు, అవకాశవాదులకు, స్వార్థపరులకు ఇచ్చే గౌరవం పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు లేదని సేవ్ కాంగ్రెస్ అంటూ కష్టపడ్డ కార్యకర్తలకు గౌరవం దక్కాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కిన్నెరసానిలో పార్లమెంట్ నియోజకవర్గం స్థాయి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారిని సాక్షాత్ నమస్కారాలతో వేడుకుంటున్న ఇల్లందు మండల మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కోసం వెంకటేశ్వర్లు. తెలుగుని హిందీలో ట్రాన్స్లేషన్ చేస్తున్న ఆమె వ్యక్తిగత సలహాదారులు.
స్టార్టింగ్ నుండి నేను కాంగ్రెస్లో ఉన్నాను. ఏం చేయలేనటువంటి పరిస్థితి, దేహి అని ఆడుకునే పరిస్థితి కూడా లేదు.
పార్టిసిపెంట్స్ అందరు పదండి ఇక్కడ నుంచి. పార్టిసిపెంట్స్ ఎవరు ఇక్కడ
వాళ్ళు ఎమ్మటి ఎవరైతే ఉన్నారో వాళ్ళే చదువుకుంటారు తప్ప 10 సంవత్సరాలు కష్టపడి మేము దగ్గరగా బతికించుకున్నటువంటి పార్టీ ఇవాళ మాకు ఎటువంటి సహాయం చేస్తలేదు, మమ్మల్ని దగ్గర తీసే పరిస్థితి కూడా లేదు.
అయ్యా
అందుకనే తమకు దండం పెట్టి చెప్పేది ఒకటే అమ్మా, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి, అందరం కలిసి.
వెంకటేశ్వర్లు.
तो बोलिए कि ऐसे लोगों का एक लिस्ट ऑब्जर्वर्स आए हैं उनको देंगे।